నమస్తే, welcome to Abhinav Bharat. గత నెల రోజులుగా ఎడతెరిపి లేకుండా కురిసిన వానలు తెలుగు రాష్ట్రాలను కుదిపేశాయి. బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడన ప్రభావం అనేక ప్రాంతాలను ముంచెత్తింది. వాగులు వంకలు పొంగి పొర్లాయి. తెలంగాణలో వర్షాల కారణంగా ఖమ్మం, మహబూబాబాద్ జిల్లాలు అతలాకుతలమవ్వగా ఏపీలో vijayawada కనీ విని ఎరుగని జల విలయాన్ని చూసింది. బుడమేరు వాగు తెచ్చిన ముంపు నుంచి అక్కడి ప్రజలు ఇప్పటికీ పూర్తిగా కోలుకోలేదు. గత వారం రోజులుగా వర్షాలు కాస్త బ్రేక్ ఇవ్వటంతో హమ్మయ్యా బయటపడ్డాం అనుకునేలోపే మరో షాకింగ్ న్యూస్ పిడుగులా పడింది. రాబోయే మూడు రోజుల పాటు తెలుగు రాష్ట్రాల్లో వర్షాలు పడే అవకాశాలు ఉన్నాయని తెలంగాణలోని కొమరం భీం ఆసిఫాబాద్, ఆదిలాబాద్, నిర్మల్, నిజామాబాద్, జగిత్యాల, మంచిర్యాల, రాజన్న సిరిసిల్ల, పెద్దపల్లి, కరీంనగర్, ములుగు, భద్రాద్రి కొత్తగూడెం, జయశంకర్ భూపాలపల్లి, వరంగల్, హన్మకొండ, జనగాం, మేడ్చల్, మల్కాజ్గిరి, హైదరాబాద్, రంగారెడ్డి జిల్లాల్లో మోస్తారు నుంచి తేలికపాటి వర్షాలు పడే ఛాన్స్ ఉందని హైదరాబాద్ వాతావరణ శాఖ తెలిపింది. అలాగే కొన్ని ప్రాంతాల్లో భిన్నమైన వాతావరణం ఉంటుందని, ఉదయం ఎండ, ఆ వెంటనే మేఘాలు, మళ్లీ ఎండ వస్తుందని వాతావరణ శాఖ తెలిపింది. మరోవైపు ఏపీలోని పలు ప్రాంతాల్లో భారీ వర్షాలు పడే అవకాశం ఉందని అమరావతి వాతావరణ శాఖ తెలిపింది. వాయుగుండం కారణంగా రాష్ట్రంలోని ఎన్టీఆర్, ఏలూరు, పశ్చిమ గోదావరి, కాకినాడ, అల్లూరి సీతారామరాజు, కోనసీమ, పార్వతీపురం, మన్యం, విజయనగరం, శ్రీకాకుళం, అనకాపల్లి జిల్లాల్లో భారీ వర్షాలు పడనున్నాయని, ఇతర ప్రాంతాల్లో తేలికపాటి వర్షాలతో పాటు తీర ప్రాంతం వెంబడి గంటకు ముప్పై నుంచి నలభై కిలోమీటర్ల వేగంతో గాలులు వీచే అవకాశం ఉందని తెలిపింది. మత్స్యకారులు సముద్రంలో వేటకు వెళ్లవద్దని, లోతట్టు ప్రాంతాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని అధికారులు హెచ్చరించారు. వచ్చిన వరద నుంచి ఇంకా పూర్తిగా కోలుకోకముందే మళ్లీ వాయుగుండం అనటంతో వరద ప్రభావిత ప్రాంతాల్లో ప్రజలు ఆందోళనకు గురవుతున్నారు. ఎలాంటి ముప్పు పొంచి ఉన్నా సరే ముందుగానే ప్రభుత్వం తగిన చర్యలు చేపట్టి తమను ఆదుకోవాలని కోరుతున్నారు.
నాయకులారా, మీ పనితనం మీ అధినాయకులకు తెలియజేయాలనుకుంటున్నారా? ప్రజలారా, మీ సమస్యలను మీ నాయకులకు తెలియజేయాలనుకుంటున్నారా? ప్రజా సమస్యల పరిష్కార వేదిక మీ Abhinav Bharath.